హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ తోటకూర ఉల్లికారం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ తోటకూర ఉల్లికారం రైస్లోకి ఇంకా చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. రెసిపీ చేయడం కూడా చాలా ఈజీ అండి, టైం కూడా ఎక్కువ పట్టదు తోటకూర ఉల్లికారం చేయడానికి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా తోటకూర ఉల్లికారం చేయడానికి రెండు కట్టల తోటకూర తీసుకున్నాను. నీట్గా కడిగి ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తరువాత ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడానికి టూ మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లికారం చేయడానికి మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత పదిహేను వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత ఒక టమాటాను వేసుకుని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కారం మీ స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఉల్లికారం ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు సగం ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లికారం వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా ఆయిల్ కూడా రిలీజ్ అయింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లికారం ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న తోటకూర వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి.
తోటకూర ఉల్లికారంలో ఎటువంటి నీళ్లు యాడ్ చేయనవసరం లేదండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, తోటకూరలో నీరంతా ఎగిరిపోయి ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఉల్లికారం రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఉల్లికారం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.